హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈరోజు మనకి లేటెస్ట్గా ధిల్లాన్ సార్ అయితే ఆయన యొక్క యూట్యూబ్ ఛానల్లో మరొక వాయిస్ అనేది అప్లోడ్ చేయడం జరిగిందన్నమాట. OnPassive let's talk patience always pay off అని చెప్పి ఆయన అయితే ఒకటి పెట్టడం జరిగింది. దీంట్లో మన ఫౌండర్స్కి వస్తున్న డౌట్స్ గురించి, మన ఫౌండర్స్ ఆన్ ప్యాసివ్ని అనుమానిస్తున్నారని చెప్పి, అనుమానించొద్దని చెప్పి చాలా రకాలుగా ఆయన అయితే కొన్ని రకాల క్లారిఫికేషన్స్ అయితే మనకు చెప్పడం జరిగింది. దాదాపు ఇరవై ఐదు నిమిషాల కన్నా ఎక్కువ ఉందండి ఆయన చెప్పిన వీడియో. కాబట్టి అంత మనం ఒకసారి చెప్పలేం కాబట్టి ఈరోజు పార్ట్ వన్, రేపు పార్ట్ టూ కింద మనం చెప్పుకుందాం. మెయిన్ టాపిక్ అనేది ఈరోజు కవర్ చేద్దాం. ఇంకేమైనా మిగిలిన టాపిక్స్ కానివ్వండి, ఏదైనా మిగతా టాపిక్ కానివ్వండి, మనం రేపు మార్నింగ్ మాట్లాడుకుందాం. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా ఏంటంటే నేను అందరికీ తెలిసిన విషయం, నేను నిన్న అన్నవరం అయితే వెళ్ళడం జరిగింది. సత్యనారాయణ స్వామి దర్శనం అయితే చేసుకోవడం జరిగింది. అక్కడ మన ఫౌండర్ అయినటువంటి బాబ్జీ గారు అయితే మన దగ్గరుండి తీసుకెళ్ళడం జరిగిందన్నమాట. చాలా ఎక్కువ రష్ అనేది ఉంది, ఎందుకంటే ఇప్పుడు జరుగుతుంది మనకి కార్తీక మాసం కాబట్టి కొంచెం జనాలు రష్ అవుతుంది. అయినా సరే ఆయన అయితే దగ్గరుండి మరి అన్నీ చేయించడం జరిగింది. మా పిల్లవాడికి గుండు కూడా కొట్టించాం పనిలో పని. అదేవిధంగా ఎప్పట్లాగానే మన ఆన్పాసివ్లో ఫౌండర్స్ అందరూ సక్సెస్ అవ్వాలి, త్వరగా మాకు ఆన్పాసివ్ రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మరొకసారి మీ అందరి తరపున నేను కోరుకోవడం జరిగిందన్నమాట. తొందరలో మనం మంచి రోజులు వినాలని మరొకసారి కోరుకుందాం. ఓకేనా? కాబట్టి నేను వేరే కొన్ని విషయాలు చెప్తాను కదా, అంటే ఇన్కమ్ గురించి వేరే వేరే కాన్సెప్ట్లు జీకేలకు చేస్తున్నానని మీకు ఒక డౌట్ రావచ్చు. ఏదైనా సరే నాకు మెయిన్ ఏదైనా ఉంది అంటే అది ఆన్పాసివ్ మాత్రమేనండి. ఆన్పాసివ్ నా యొక్క మెయిన్, మిగతా ఏదైనా ఉన్నాయంటే ఇది సెకండరీ మాట. కాబట్టి నేను వాటిని ఎక్కువ హైలైట్ చేయను. అంటే డైలీ వీడియోస్ పెట్టడాలు అటువంటి ఏమి చేయను. వారానికి పది రోజులకు ఒక వీడియో పెడతాను. అలాగే దాంట్లో డిస్క్లైమర్ కూడా వేస్తాను. అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు వద్దు, బలవంతాలు ఏమి ఉండవు. అది వేరే ఇది వేరే. కాబట్టి ఆ సబ్జెక్ట్ని దీన్ని కంపారిజన్ చేయొద్దండి, అది వేరే ఇది వేరే. ఈ ఆన్పాసివ్ మనకి మెయిన్. ఓకేనా? మనం టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు ధిల్లాన్ సార్ స్టార్టింగ్ ఏం చెప్పారంటే, ఎవరైతే ఆన్పాసివ్ మీద ఫ్రస్ట్రేషన్తో ఉన్నారో వాళ్ళందరూ జాగ్రత్తగా వినండి. అదేవిధంగా ఆన్పాసివ్ ఎవరైతే స్కామ్ అనుకుంటున్నారో వాళ్ళు కూడా జాగ్రత్తగా వినండి. అలాగే ఇప్పుడు దాకా మీ అందరికీ తెలియని విషయం, నాకు మాత్రమే తెలిసిన విషయం ఏంటంటే, ఆన్పాసివ్లో దాదాపు తొంభై తొమ్మిది శాతం మంది ఫౌండర్స్ పాజిటివ్గానే ఉన్నారు. మీకు ఎలా తెలుసు అంటారా? నాకు వచ్చే కామెంట్స్లో దాదాపు తొంభై తొమ్మిది శాతం కామెంట్స్ అనేవి చాలా పాజిటివ్గానే వస్తాయి. కేవలం వన్ పర్సెంట్ టూ పర్సెంట్ మాత్రమే నెగిటివ్ కామెంట్స్ వస్తాయి. కాబట్టి నేనైతే ఇక్కడ మీకు ఈ రకంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆన్పాసివ్ అనేది నమ్మకంతో కూడిన బిజినెస్ మాత్రమే కాదు, ఇది ఒక రియల్ ఇది ఒక రియల్ కంపెనీ కాబట్టి అని కూడా ఆయన అయితే చెప్పారు. అదేవిధంగా ఆన్పాసివ్ అనేది ఇండియాలో రిజిస్టర్ అయింది, అదేవిధంగా యూఎస్లో రిజిస్టర్ అయింది, అదేవిధంగా దుబాయ్లో కూడా రిజిస్టర్ అయ్యి లీగాలిటీగా పర్ఫెక్ట్గా ఉంది. కాబట్టి అలాగే ఈ ఆరు సంవత్సరాలు బట్టి కంపెనీ మనకి తయారవుతూనే ఉంది. అది మీ అందరూ చూస్తూనే ఉన్నారు. అంటే కంపెనీ లీగల్ పరంగా కానివ్వండి, లేకపోతే ప్రొడక్ట్స్ పరంగా కానివ్వండి, ఏం చేస్తుంది ఏంటనేది మనం మన కళ్ళతో ఆరు సంవత్సరాలు బట్టి చూస్తూనే ఉన్నాం. ఇండియాలో చాలామంది ఆన్పాసివ్ నుండి కమిషన్స్ కూడా తీసుకున్నారు. వాళ్ళ పేర్లు అయితే నేను చెప్పను, కానీ చాలామంది వ్యక్తులు అయితే ఆన్పాసివ్ నుంచి కమిషన్స్ అయితే తీసుకున్నారు. కమిషన్స్ అయితే మనం విత్డ్రా పరంగా అనుకోవచ్చు. అదేవిధంగా చాలామందికి అకౌంట్స్లో కమిషన్ కూడా పడినాయి కదా, ఆ రకంగా కూడా అనుకోవచ్చు. అసలు మనకి జరిగిన నష్టానికి గల కారణం ఏంటనేది మన యాస్ సార్ మనకి తొందరలోనే వచ్చి మనకి ఏదో ఒక వెబినార్ రూపంలో మనకి వచ్చి చెప్తారు. ఆ రోజు ఎవరైతే ఆన్పాసివ్ మీద ఫ్రస్ట్రేషన్తో ఉన్నారో, ఎవరైతే ఆన్పాసివ్ స్కామ్ అనుకుంటున్నారో వారందరూ ఖచ్చితంగా మన యాస్ సార్ మీద ఒక సానుభూతి అనేది ఖచ్చితంగా చూపిస్తారు. అంటే జరిగిన పరిస్థితులు కానీ ఇబ్బందులు కానీ మన యాస్ సార్ వచ్చి మనకు ఒకసారి రివీల్ చేస్తే ఆయన మీద ఉన్న ఒపీనియన్ మొత్తం, ఎవరికైతే నెగిటివ్ ఒపీనియన్ ఉందో, ఎవరికైతే ఫ్రస్ట్రేషన్ ఉందో వారందరూ ఒపీనియన్ మారిపోయి ఆహా యాస్ సార్ ఎంత బాధపడుతున్నారా, యాస్ సార్ ఎలా చేస్తున్నారన్న మనకు ఒపీనియన్ అనేది ఆటోమేటిక్గా మారుతుందని కూడా ఇక్కడ ధిల్లాన్ సార్ అయితే షేర్ చేసుకున్నారు అనమాట. ఎందుకంటే ఒక వ్యక్తి మాత్రమే ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే ఎటు పారిపోకుండా, ఏమి చేసినా సరే ఇబ్బంది పడకుండా మన కోసం అయితే గట్టిగా నిలబడి మన కోసం అయితే ప్రాసెస్ని ముందుకి జరుపుతున్నారని కూడా మనకి ఇక్కడ ధిల్లాన్ సార్ చెప్పారన్నమాట. కాబట్టి గత సంవత్సరాలు అంటే గతంలో జరిగిన ఎన్ని సంవత్సరాలు అయితే ఉన్నాయో వాటిని మనం చూసుకున్నట్టయితే చాలామంది ఫౌండర్స్ అయితే ఆన్పాసివ్ పట్ల చాలా పాజిటివ్గా అయితే ఉన్నారు. ఎందుకంటే ధిల్లాన్ సార్ కొంతమంది పేర్లు చెప్పారు, అదే పేర్లని కాదు కొంతమంది వ్యక్తులు చెప్పారు, ఐఏఎస్ ఆఫీసరు అది అని చెప్పారన్నమాట. మనం మనకు అర్థమైన భాషలో మనం చెప్పుకుందాం. గత సంవత్సరంలో మనం చూసుకున్నట్టయితే చాలామంది ఫౌండర్స్ కానీ చాలామంది వ్యక్తులు కానీ మన ధిల్లాన్ సార్కి ఫోన్ చేసినప్పుడు కానీ మాటల్లో కానీ చాలా పాజిటివ్ అనేది వాళ్ళ మైండ్ సెట్లో కానీ వాళ్ళ మాటలో కానీ కనబడిందంట. కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే వాళ్ళు కొద్దిగా మారడం జరిగింది. ఆన్పాసివ్ని దూషించడం కానీ, అనుమానించడం కానీ, ఫ్రస్ట్రేషన్గా ఫీల్ అవ్వడం కానీ, స్కామ్ అనుకోవడం కానీ ఈ రకంగా అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారని కూడా ఇక్కడ మనకి ధిల్లాన్ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి ఎవరికైతే ఆన్పాసివ్ మీద నమ్మకం లేదో, అలాగే మీరంటూ మాకు ఖచ్చితంగా ఒక డేట్ అనేది ఇవ్వండి, ఈ డేట్ కల్లా కంపెనీ రిలీజ్ అవ్వాలని చెప్పి డెడ్ లైన్లు అడుగుతున్నారు. ఎవరికైతే ఇంకా ఆన్పాసివ్ అనేది మీకు స్కామ్గా అనిపిస్తుందో, నమ్మకం అనేది కోల్పోయారో ఖచ్చితంగా మీరందరూ వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆన్పాసివ్ కంపెనీ మీద అలాగే యాస్ సార్ మీద లీగల్గా కంప్లైంట్ పెట్టుకోవచ్చు. కానీ అక్కడ ఆన్పాసివ్కి అయితే ఏమీ జరగదు. ఎందుకంటే లీగాలిటీ పరంగా ఆన్పాసివ్ ఒక ముందంజలోనే ఉంది కాబట్టి ఇప్పుడు దాకా ఎన్ని రకాల కేసులు పడినా, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడినా ఆన్పాసివ్ ఎక్కడికి పారిపోకుండా, యాస్ సార్ కూడా ఎక్కడికి వెళ్లకుండా మనతో ఉన్నారు అని చెప్పి మనకి ఇక్కడ ధిల్లాన్ సార్ చెప్పారు. మనం నిజం తెలుసుకోవాలంటే దాదాపు చాలా రకాల కేసులైన మన ఆన్పాసివ్ల మీద మనం రీసెంట్గా చూస్తూ ఉన్నాం. కొన్ని పేపర్స్లో పడుతున్నాయి, కొన్ని టీవీల్లో చెప్తున్నారు. అయినా సరే ఆన్పాసివ్ ఎక్కడికి పారిపోలేదు కదా. నిజంగా మన సిస్టమ్ మనతోనే ఉంది, మన యాస్ సార్ కూడా మనకి మన దగ్గరే ఉన్నారు. కాబట్టి ఇటువంటి వాటిని మనం పట్టించుకొని కంపెనీని అనుమానించుకుంటుండడం టైం వేస్ట్ అని చెప్పి మనకి ఇక్కడ ధిల్లాన్ సార్ చెప్తూ ఉన్నారన్నమాట. ఒకవేళ మీకు ఇంకా కంపెనీ మీద నమ్మకం లేదు, మేము కంపెనీని నమ్మము, కంపెనీ స్కామ్గా అనిపిస్తుంది, కంపెనీ ఫేక్గా అనిపిస్తుంది అని ఎవరికైతే అనిపిస్తుందో మీరు డబ్బులు పోగొట్టుకున్నారని బాధపడుతున్నారు, ఇంకా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. కావాలంటే మీరు లీగల్గా వెళ్ళి కేసు వేసుకోవచ్చు అని కూడా ఇక్కడ మనకి ధిల్లాన్ సార్ అయితే ఒకటికి రెండు సార్లు చెప్పడం జరిగిందన్నమాట. ఏదైనా సరే మనం పెద్దగా చేసేటప్పుడు, అంటే ఏదైనా ఒక విషయాన్ని మనం పెద్దగా చేసేటప్పుడు కొన్ని రకాల ఇబ్బందులు రావడం అనేది సర్వసాధారణం. అలా అని చెప్పి ఆ కంపెనీని మనం స్కామ్ అనుకోకూడదు. ఎందుకంటే అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి కొన్నిసార్లు మనం అప్ అండ్ డౌన్స్ అనేవి అవుతూ ఉంటాం. అదే విధంగా మనకైతే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఆన్ పాసివ్ అనేది కొద్దిగా డౌన్ అవ్వడం జరిగింది. అయినా సరే ఇటువంటి పరిస్థితుల్లో కూడా మన యాస్ సార్ మన కోసం అయితే నిలబడి చాలా విషయాలను మనకి చెప్తూ కొన్ని రకాల విషయాలు మాత్రమైనా దాయడం జరుగుతుంది. ఎందుకంటే పర్టికులర్గా మనం అన్ని విషయాలని మనం బయటికి చెప్పలేం. గత ఆరు సంవత్సరాల బట్టి చూసినట్టయితే చాలా ట్రాన్స్పరెంట్గా ప్రతి విషయాన్ని వచ్చి చెప్పే మన యాస్ సార్ ఈ మధ్యలో మనకి అన్ని విషయాలు కావాలనే చెప్పడం లేదు. ఎందుకంటే కొంతమంది ఫౌండర్స్ ఎందుకంటే కొంతమంది ఫౌండర్స్ కూడా కంపెనీ మీద కేసులు వేయడం జరిగింది. అదేవిధంగా కొంతమంది ఎంప్లాయీస్ కూడా కంపెనీ మీద కేసులు వేయడం జరిగింది. ఇటువంటి ఇబ్బందులు ఉన్న పరిస్థితుల్లో ప్రతి విషయాన్ని ట్రాన్స్పరెంట్గా వచ్చి చెప్పి మళ్ళీ ఆ విషయం కొద్దిగా లేట్ అయితే మళ్ళీ నెగిటివ్ అయ్యే పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రజెంట్ ఉన్న ఈ యొక్క పరిస్థితుల్లో మన యాస్ సార్ కూడా ఏ విషయాన్ని పూర్తిగా రివీల్ చేయడం లేదన్నమాట. కొన్ని విషయాల్ని కావాలనే ఆపడం జరుగుతుంది. కానీ అవి వచ్చి మనకు చెప్పినప్పుడు మనం ఖచ్చితంగా సంతోషిస్తామని కూడా ఇక్కడ మనకి ధిల్లాన్ సార్ అయితే సింబాలిక్గా చెప్పడం జరిగింది. కాబట్టి ఆన్పాసివ్ కంపెనీ అనేది ఎక్కడికి పారిపోయే కంపెనీ కాదు. ఆన్పాసివ్లో పనిచేస్తున్న కొంతమంది ఎంప్లాయీస్ కూడా ఆల్రెడీ ఇప్పుడు మనకి వర్క్ చేస్తున్నారు. ఓకేనా. అలాగే మీ అందరికీ తెలియని ఇంకో విషయం అంటే ఆన్పాసివ్లో ఒకటి రెండు కొత్త ఆఫీసులు కూడా ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి. కానీ అవి ఎక్కడ ఉన్నాయి ఏంటి అనేది కేవలం మన యాస్ సార్కి మాత్రమే తెలుసు. ఆయనే వచ్చి మనకి చెప్తారు. ఓకేనా ఫౌండర్స్, మనకి కొంతమంది ఫౌండర్స్ కొన్ని రకాల డౌట్స్ ఉన్నాయి కదా, అంటే ఆన్పాసివ్లో పని జరగట్లేదు, ఎంప్లాయీస్ లేరు, అది ఇది అని చెప్పి కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఇక్కడ ధిల్లాన్ సార్ మనకు అది క్లారిటీ అయితే ఇచ్చారన్నమాట. ఆన్పాసివ్లో ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు, కానీ రెండు మూడు సారీ ఒకటి రెండు కొత్త ఆఫీసుల్లో మనకైతే వర్క్ జరుగుతుంది. ఈ కొత్త ప్రాంతాల్లో ఉన్నాయి, ఎక్కడనేది మనకి తెలియదు. అది ఎవరు వచ్చి క్లారిటీ ఇవ్వాలి, మన యాస్ సారే వచ్చి మనకి పలానా ప్లేస్లో ఆఫీసులు రన్నింగ్ అవుతున్నాయి, అక్కడ మనకి ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారని ఆయనకైనా వచ్చి చెప్పాలన్నమాట. అప్పుడు దాకా మనకి ఇక్కడ ఏమీ తెలియదు. ఓకేనా. అలాగే ఇక్కడ ధిల్లాన్ సార్ ఒక హామీ మాత్రం గట్టిగా ఇచ్చారన్నమాట. నేను ఎప్పుడు కూడా ఇండియన్ ఫౌండర్స్కి వెన్నుపోటు అయితే పడను, అంటే ఇండియన్ ఫౌండర్స్ నేను ఎప్పుడైతే మోసం అయితే చేయను, ఖచ్చితంగా ఇండియన్ ఫౌండర్స్కి వచ్చే కష్టాలకు కానీ నష్టాలకు కానీ ఖచ్చితంగా నేను వచ్చి వెంటనే నిలబడతానని చెప్పారు. సారీ, వచ్చాను కాదు, వెన్ను నిలబడతాను మాత్రమే చెప్పారు. ఎందుకంటే ఆయన మళ్ళీ అక్కడిక్కడికి రాలేరు కదా. కానీ మన కోసం ఆయన ఫైట్ చేస్తానని చెప్పారు. ఎవరికైతే కంపెనీ మీద నమ్మకం ఉందో, ఎవరైతే కంపెనీని నమ్ముతున్నారో వారి కోసం నేను ఖచ్చితంగా వచ్చి ఫైట్ చేస్తాను. మీ ఎవ్వరు కూడా నా మీద అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎటువంటి పరిస్థితులు అయినా సరే ఖచ్చితంగా మీ అందరి కోసం నేను నిలబడతాను, ఈ ధిల్లాన్ నిలబడతాడని చెప్పి ఒకటికి రెండు సార్లు మన ధిల్లాన్ సార్ అయితే మనకి చెప్పడం జరిగిందన్నమాట. అంటే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, ఆన్పాసివ్ ఎక్కడికి పోదు, నేను కూడా ఎక్కడికి పోను, మీకోసం నేను నిలబడతానని చెప్పి ఒకటికి రెండు సార్లు ధిల్లాన్ సార్ యొక్క వాయిస్లో అయితే చెప్పడం జరిగింది. మీరు కూడా వినొచ్చు అన్నమాట. అలాగే చాలా కంపెనీలకి చాలా రకాల ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. మనం ఉదాహరణకు చూసినట్టయితే ప్రజెంట్ మనకు బైనాన్స్ మీద కేసు పడింది. నాలుగు నెలల బట్టి కంపెనీ కొద్దిగా షట్ డౌన్ అవ్వడం జరిగింది. అయినా సరే మళ్ళీ బైనాన్స్ మళ్ళీ పుంజుకోవడం జరిగింది. మళ్ళీ కొన్ని కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్స్ అనేవి బైనాన్స్లో జరుగుతున్నాయి. బైనాన్స్ అంటే అందరికీ తెలిసిందే కదండి, క్రిప్టో కరెన్సీకి సంబంధించిన ఒక ట్రేడింగ్ ప్లాట్ఫామ్ కింద మనం అనుకోవచ్చు అన్నమాట. దాంట్లో జరుగుతున్నాయి. అదేవిధంగా ఎలాన్ మస్క్ మీద కూడా కేసులు పడినాయి, అయినా సరే ఆయన అక్కడ తగ్గకుండా ఆయన వర్క్ ఆయన చేసుకుంటూ ఉన్నాడు. రీసెంట్గా మనకి టెలిగ్రామ్ మీద కూడా కేసు పడింది. ఒక నెల రోజులు సీఈఓని కూడా లోపలేసారు. అయినా మళ్ళీ టెలిగ్రామ్ సీఈఓ కూడా వచ్చి బయట హాయిగా తిరుగుతున్నాడు అనమాట. ఇవన్నీ ఏంటంటే జెన్యూన్ కంపెనీలు కాబట్టి ఒకరోజు అటు ఇటు అయినా సరే ఆగినా సరే మళ్ళీ ఆటోమేటిక్గా వర్క్ అనేది ఎప్పట్లాగే జరుగుతాయి. ఎందుకంటే కంపెనీలో దమ్ము ఉన్నప్పుడు ఎవరైనా కావాలని మన మీద కేసు వేసినా సరే, అయ్యా బాబు మా కంపెనీ అనేది ఇంత జెన్యూన్గా ఉంది, మా ప్రొడక్ట్స్ చూడండి, మా యొక్క లీగల్ చెక్ చేయండి అని చెప్పి మనం అయితే వాళ్ళకి చెప్పినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు చెక్ చేసి మళ్ళీ మనకి మన వర్క్ మనం చేసుకోవడానికి అవకాశాలు కల్పిస్తారన్నమాట. ఒకవేళ నిజంగా కంపెనీ ఫేక్ అనుకోండి, చిన్న కేసు పడగానే ఆటోమేటిక్గా కంపెనీ మూతపడాలి కదా. ఎందుకంటే మన సిస్టమ్ అనేది మొత్తం లేనప్పుడే మనం అయితే కంపెనీ మూతపడిందని కొంతమంది ఫౌండర్స్ అనుకున్నారు. కానీ మళ్ళీ మన సిస్టాన్ని మనకు బ్యాక్ తెచ్చి మనమైతే ముందుకు సాగుతూ ఉన్నాం. కాబట్టి ధిల్లాన్ సార్ కూడా ఇక్కడ ఒకటికి రెండు సార్లు అయితే ఆయన హామీ ఇవ్వడం జరుగుతుంది. నేను ఇండియన్ ఫౌండర్స్ గురించి నిలబడతాను, ఎటువంటి కారణాలు ఉన్నా ఎటువంటి పరిస్థితులు వచ్చినా సరే ఇండియన్ ఫౌండర్స్తో నేనైతే వెన్నంటే ఉంటానని చెప్పి మనకి ఇక్కడ ధిల్లాన్ సార్ ఒకటికి రెండు సార్లు చెప్పడం జరిగింది. కాబట్టి గతంలో జరిగిన ఇబ్బందులకు కానీ కారణాలు కానీ కొన్ని రకాలుగా కొన్ని విషయాలని జరిగాయి. అన్నింటిని మనం ఆపి మనం మళ్ళీ కొత్తగా అడుగులు అయితే వేస్తున్నామని కూడా ఇక్కడ మనకి ధిల్లాన్ సార్ మాటలో మనకైతే అర్థమైంది ఫౌండర్స్. కాబట్టి మనం ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం అయితే ఇక్కడ ఏమీ లేదు. అలాగే మన ధిల్లాన్ సార్ ఇంకో విషయం కూడా ఏం చెప్పారంటే, గత ఆరు సంవత్సరాల కింద మన ఫౌండర్స్ అయితే ఆన్ పేస్లు ఉన్నారు, పెట్టుబడులు పెట్టారని కూడా ఆయాష్ సార్కి తెలుసు. కాబట్టి మనందరికీ డబ్బులు మంచిగా ఇవ్వడం కోసం ఆయన కూడా చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ప్రజెంట్ ఉన్న కొన్ని పరిస్థితుల వల్ల కొంతమంది వ్యక్తులు మనకి ఇబ్బంది పెట్టడం వల్ల మనమైతే ఒక స్టెప్ అనేది బ్యాక్ వేయి జరిగింది. అందుకే మన కంపెనీ అనేది కొద్దిగా లేట్ అవుతుంది. అంతేకాని కంపెనీ ఎక్కడా కూడా మీకు వెన్ను చూపించదు. ఖచ్చితంగా కంపెనీ మీ అందరినీ సక్సెస్ చేయడం కోసమే ఉంది అని కూడా ఒకటికి రెండు సార్లు అయితే ధిల్లాన్ సారు చెప్పడం జరిగింది. ఓకేనా ఫౌండర్స్, మీ అందరు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ప్రజెంట్ నేను సగం అప్డేట్ మాత్రమే చెప్పాను, అంటే పన్నెండు నిమిషాలన్నర దాకా ఆయన చెప్పిన మాత్రం చెప్పాను. మిగతా మనం రేపు మార్నింగు ఒకసారి చెక్ చేసి మళ్ళీ చెప్తాం. ఇంకేమైనా కొత్త అప్డేట్స్ వచ్చినా సరే మనం చెక్ చేసి అయితే రేపు చెప్తాను. ఎందుకంటే నేను ఒక వీడియో మాత్రం చేస్తున్నాను కదా, ఇక్కడ నాలుగైదు వీడియోలు అయితే నేను బయట వ్యక్తులాగా చేసేది లేదు. తప్పదు అనుకుంటే నేను చేస్తాను, లేదంటే ఒక వీడియో మనకు సరిపోతుంది. ఓకేనా ఫౌండర్స్, అలాగే ఇంకోటి కూడా మీకు చెప్తున్నాను అనమాట. నేను వేరే కాన్సెప్ట్లు ఏ చెప్పినా సరే ఏదైనా సరే ఆన్ పేసు తర్వాతే, ఓకేనా. ఆన్ పేసు నాకు మెయిన్, ఎందుకంటే ఆన్ పేసులో ఉన్న జెన్యూనిటీ మిగతా వాటిలో నాకు సగం సగమే కనిపించింది కాబట్టి నేను వాటిలో డిస్క్లైమర్ చేయడం జరుగుతుంది. అంటే పూర్తి బాధ్యులు మీరే, అలా అనుకుంటేనే పెట్టుబడులు పెట్టండి అని వాటిలో చెప్పడం జరుగుతుంది. కానీ ఆన్ పేసులో డిఫరెంట్ అన్నమాట, దానికి దీనికి కంపారిజన్ చేయొద్దు. అలాగే ప్రతి యూట్యూబర్ కూడా ఒకేలాగా ఉండరు, ప్రతి ఒక్కరు డిస్క్లైమర్లు వేసి మీకైతే పెట్టుబడులు పెట్టండి ఎప్పుడు చూసుకోండి అని చెప్పరు. జస్ట్ ఏంటంటే పెట్టుబడి పెట్టండి డబ్బులు వస్తాయని చెప్తారు. వాళ్ళలాగా మనం కాదు కాబట్టి నేను చెప్పే దాంట్లో జెన్యూనిటీ ఉందా లేదా మీరు చెక్ చేసుకోండి. నచ్చితేనే వాటిలో పెట్టుబడులు పెట్టాలంటే పెట్టుకొని, నచ్చకపోతే పెట్టుబడులు పెట్టవసరం లేదు. ఆల్రెడీ నా కమ్యూనిటీలో ఆ వీడియోకి సంబంధించిన లింక్స్ ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. ఓకేనా ఫౌండర్స్, వీడియోలు ఎంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎంటర్ప్రైనర్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.